కొల్చారం మండల వ్యాప్తంగా 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 96.78% ఉత్తీర్ణత సాధించినట్లు, అందులో బాలికలు 98.62, బాలురులు 94.23% ఉత్తీర్ణత సాధించినట్లు కొల్చారం మండల విద్యాధికారి నీలకంఠం తెలిపారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో పేద కుటుంబానికి చెందిన దుర్గయ్య, వసంత దంపతులకు జన్మించిన ఎరుకుల నందిని రంగంపేట జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివి 10వ తరగతి ఫలితాల్లో 10 జీపీఏ సాధించింది. మంచి ఫలితాన్ని సాధించిన నందినిని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె ఉపేందర్ రెడ్డి, ఉపాధ్యాయ బృందం అభినందనలు తెలిపారు. అలాగే ఆమె భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థిని నందిత మాట్లాడుతూ మండల వ్యాప్తంగా మొదటి ర్యాంక్ సాధించినందుకు ఎంతో సంతోషంగా ఉందని, మొదటి ర్యాంక్ సాధించేందుకు కృషి చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు నందిని. నేను జెడ్పిహెచ్ఎస్ రంగంపేట స్కూల్లో చదువుతున్నాను. నేను మండల స్థాయిలో మొదటి స్థాయిగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను భవిష్యత్తులో కూడా మంచి గొప్ప స్థాయిలో ఉంటానని కోరుకుంటున్నాను. Thank you. నన్ను ఎంతగానో ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులందరికీ, తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు. వీళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను.